విశాఖ స్టీల్ ప్లాంట్ విషయమై వెయ్యి రోజులకు పైగా స్టీల్ ప్లాంట్ కార్మికులు, నిర్వాసితులు, ఉత్తరాంధ్ర ప్రజలు, జనసేన పార్టీ, అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా పెద్ద ఎత్తున స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి ఉద్యమం ఏదైతే ఉందో, మన ఉద్యమాన్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం కన్నెత్తి కూడా చూడకుండా ఎన్నో పర్యాయాలు విశాఖ నగరానికి వచ్చినప్పటికీ కూడా సాక్షాత్తు కడప స్టీల్ ప్లాంట్లో ఏదైతే జిందాల్ ప్లాంట్ ఏదైతే పెట్టబోతా ఉన్నారో కడపలో, కడప స్టీల్ ప్లాంట్ కోసం ముఖ్యమంత్రి Jaganmohan Reddy Visakha steel plant blast ఫర్నేస్ని బిస్కెట్గా ఇవాళ ఇచ్చేసిన వైనాన్ని జనసేన పార్టీ తప్పుపడతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు, అఖిలపక్షాన్ని ఏర్పాటు చేయండి, మనందరం కూడా కేంద్రాన్ని వెళ్ళి అడుగుదాం, మేము మీకు అండగా ఉంటాం, స్టీల్ ప్లాంట్ కాపాడుకుందాం అని పదే పదే పవన్ కళ్యాణ్ గారు చెప్పినా కానీ ఇవాళ జిందాల్కి దారాదత్తం చేసి జిందాల్ దాసోహం అయిపోయి ఇవాళ కట్టుబెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏడు మెట్రిక్ టన్నులు సుమారు పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఉత్పత్తితో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ఇవాళ ట్యాక్స్ రూపంలోనే నలభై నాలుగు వేల కోట్ల రూపాయలు కట్టింది. కనీసం ఇవాళ బ్లాస్ట్ ఫర్నేస్ త్రీకి జిందాల్తో చేసుకున్న ఒప్పందం ఏంటో ఇప్పటివరకు బయట పెట్టినటువంటి చరిత్ర. ఎందుకు ఇవాళ స్టీల్ ప్లాంట్ యాజమాన్యం దొడ్డిదారిన ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో జిందాల్కి అడ్డగోలుగా ఎందుకు కట్టబెట్టింది? రేపొద్దున ఇదే తరహాలో blast furnace two, blast furnace one కూడా కట్టబెట్టే యోచన చేస్తా ఉందని చెప్పి జనసేన పార్టీకి అనుమానం కలుగుతా ఉంది.
జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్ వారితో ఆర్ఐఎన్ఎల్ ఒప్పందం అది చీకటి ఒప్పందంగా భావిస్తున్నాం.
జేఎస్పిఎల్కి వైజాగ్ స్టీల్ ప్లాంట్ మధ్య జరిగినటువంటి ఒప్పందం ఎందుకు బయట పెట్టట్లేదు? ఎందుకు కార్మికులకు తెలియజేయాలని అనుకోవట్లేదు? అదేమైనా ప్రైవేట్ లిమిటెడా? విశా Visakhapatnam steel plant, Vizag steel plant అనేటువంటిది కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ సంస్థ అంటే ప్రజల భాగస్వామ్యం ఉన్నటువంటిది. ప్రజల భాగస్వామ్యం ఉన్నటువంటి పరిశ్రమ తాలూకా ఒప్పందం బయట పెట్టడానికి మీరు ఎందుకు జంకుతున్నారు? Naveen Jindal, J S P L M D, Jindal Steel and Power Limited M D, వారితో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి గత నెల ఇరవై ఎనిమిదిని కలిశారు వాళ్ళు. ఏమిటి జరిగింది మీ మధ్యన ఒప్పందం? ఏమిటి చీకటి ఒప్పందం? ఎందుకు బయట పెట్టరు? ఒక పక్క ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అని పేరుతో మీరు పిలిచారు, సంవత్సరం నుంచి మీరు పిలుస్తున్నారు. పిలిస్తే దానికి Steel Authority of India Limited కూడా కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఈ దేశంలో స్టీల్ ప్రొడ్యూస్ చేసే నెంబర్ వన్ సంస్థ అది. వారు కూడా ముందుకొచ్చారు, టాటా స్టీల్ వాళ్ళు వచ్చారు, అండ్ జేఎస్పిఎల్ వచ్చింది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సెయిల్ని ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది? వాళ్ళు ముందుకొచ్చి మేము ముందుకు వస్తాం, ఆర్ఐఎన్ఎల్ ఏదైతే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో బ్లాస్ట్ ఫర్నేస్ త్రీ ఆగిపోయి దాన్ని తెరిపించడానికి కావలసినటువంటి raw material and capital advance మేము ఇస్తాము అని కేంద్ర ప్రభుత్వం ముందు చెప్పి తర్వాత వెళ్ళిపోయి వెనక్కి వెళ్ళిపోయింది. ఎందుకు వెనక్కి వెళ్ళిపోయింది అంటే ఈలోపు జిందాల్ స్టీల్ పవర్ లిమిటెడ్తో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చీకటి ఒప్పందం చేసుకున్నారు. చీకటి ఒప్పందం ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పరిధిలో నడుస్తున్నటువంటి సెయిల్తో కానీ అగ్రిమెంట్ జరిగితే వీళ్ళకి డబ్బులు రావు, మామూలు అందవు ముఖ్యమంత్రి గారికి. ముఖ్యమంత్రి గారికి మామూలు అందాలంటే ప్రైవేట్ సెక్టార్తో అగ్రిమెంట్ కావాలి. అందుకు జేఎస్పీఎల్తో అగ్రిమెంట్ చేసుకున్నారు.